మన ప్రభువును సర్వోన్నతుడైన యేసుక్రీస్తు నామములో ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ నుండి మీకు మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీరందరూ బాగున్నారా ప్రియులారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లాలని అనుదినము మేము ప్రార్థిస్తున్నాము. ప్రతి దినము మేము అందించే ఈ వర్తమానాలను మీరందరూ విని ఆత్మీయంగా బలపడుచున్నారని మీరు అందించే ఈ సాక్ష్యాల ద్వారా ఆ దేవాతి దేవుణ్ణి ఎంతో స్తుతిస్తూ ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని అనేక మంది తమ స్నేహితులకు, బంధువులకు తెలియజేస్తున్నారు. తద్వారా దేవుని వాక్యం మరింతగా విస్తరించి అందరికీ చేరి వారి వారి హృదయాలకు తాకుతూ ఉంది. అందును బట్టి మన ప్రభువును మనం ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, నిశ్చయముగా ప్రభువు మీ జీవితాల్లో అద్భుత కార్యం జరిగిస్తాడు. విశ్వాసంతో జీవించండి, ప్రభువుకు నమ్మకస్తులుగా ఉండండి. ప్రభువు చేసే కార్యాలను మీరు మీ మీరు నిశ్చయముగా అనుభవిస్తారు. ప్రభు మీ అందరికీ తోడే ఉండును గాక. ఆమేన్. మరి ఈ దిన ధ్యానంలో గనక మనం వెళ్ళినట్లయితే అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకము నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనమైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఆమేన్. అలాగనే ఈ ధ్యాన ఈ దిన ధ్యాన అంశంలో కనుక మనం వెళ్ళినట్లయితే, నీ జ్ఞానం మరియు నీ బలం దేని కొరకు ఉపయోగిస్తున్నావు అనే దాని మీద మనం వాక్యం ధ్యానించుకునే దానికి ప్రయత్నం చేద్దాం. అయితే గమనించండి ప్రియులారా, ఈరోజు చాలామంది వాళ్ళ వాళ్ళ కుటుంబాల్లో ఉండొచ్చు, వాళ్ళ ఉండొచ్చు, వాళ్ళ జ్ఞానాన్ని వాళ్ళ బలాన్ని చూసుకొని అతిశయపడుతూ ఉంటారు. అయితే అలా అతిశయపడకూడదు అని ధర్మశాస్త్రం తెలియజేస్తూ ఉంది. అపోస్తుడైన పౌలు మనకు స్పష్టంగా ఇక్కడ రచించి ఉన్నాడు. అయితే దీన్ని చూసుకున్నట్లయితే మనం దేన్ని బట్టి అతిశయించుతున్నాం ప్రియులారా, ఒకసారి చూ గమనించుకుందాం. మనకు ఇది ఆ రెండు విధాలుగా నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను, ఆ జాగ్రత్తగా వినండి. ఒకటి, మొదటి రకం ఏంటి అని అంటే, మన జ్ఞానాన్ని చూసుకొని కొన్ని దగ్గరలో మనం అతిశయపడుతూ ఉంటాం. అంటే మామూలుగా చెప్పాలంటే మన భాషలో రెచ్చిపోతూ ఉంటాం. మాకు జ్ఞానం ఉంది, ఆ జ్ఞానంతో మేము ఏదైనా చేయగలుగుతాం, లోకంలో ఉన్న ప్రతి ఒక్కటి మాకే తెలుసు, ఆ జ్ఞానంతోనే మేము ఎంత పెద్దదాన్నైనా జయిస్తామని అనుకుంటూ ఉంటారు. అయితే అది ముమ్మారికి తప్పు. ఎందుకు అని అంటే, ఈ జ్ఞానం మనకు ఎవరు అనుగ్రహించారో తెలుసుకోవాలి ప్రియులారా. ఈ జ్ఞానం అనేది మనకు దేవుని నుండి వచ్చింది. మనకు దేవుడు జ్ఞానం ఎందుకు ఇచ్చాడు అని అంటే, దేవుని కార్యాలు చేయడానికి మాత్రమే ఇచ్చాడు. మన జీవితంలో ఆత్మీయంగా మనం ఎదగడానికి ఆ జ్ఞానం పనికి రావాలని దేవుడు మనకు జ్ఞానం అనుగ్రహించున్నాడు. అయితే మనం ఏం చేస్తాం అంటే లోక కార్యాల కొరకు ఆ జ్ఞానాన్ని ఉపయోగిస్తూ ఉంటాం. అది నేను తప్పు అని అంటాను.
లోక కార్యాలు అని అంటే లోకానుసారమైన ఆ ప్రశ్నకి సమాధానం చెప్పి విర్రవీగుతూ ఉంటాం. అంటే సినిమాలు, స్మార్ట్ ఫోన్స్ వాటిల్లో చూసుకొని మా జ్ఞానం మనం విర్రవీగుతూ ఉంటాం. అయితే అవి వారికి తప్పు ప్రియులారా. క్రైస్తవ జీవితంలో మనకు జ్ఞానం అనుగ్రహింపబడింది దేవుడి నుంచి అని అంటే ఆ జ్ఞానం కేవలం దేవుడి కొరకే ఉపయోగించాలి. అయితే ఈరోజు మనం మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. మన జ్ఞానం ఎందుకొరకు మనం ఉపయోగిస్తున్నాం? మన జ్ఞానం ఎందుకొరకు ఉపయోగించాలి? ఒకవేళ దేవుడు అనుగ్రహించిన జ్ఞానాన్ని ఆ దేవుని కొరకు గనక ఉపయోగించకపోతే దేవుడు ఏం చేస్తాడో కూడా మనం తెలుసుకుందాం ప్రియులారా. అయితే ఆ రెండవదిగా బలం సంగతిగా వస్తే కొంతమంది మాకే ఎక్కువ బలం ఉంది, ఆ బలంతో మేము ఏదన్నా చేస్తాం, ఎవరినన్నా కొట్టేస్తాం అని అని ఉంటూ ఉంటారు. అయితే ఆ బలం దేవుడిచ్చిందే. నీ శక్తిని దేవుడు దేనికి ఉపయోగించుకుంటున్నా ఉపయోగించాలనుకుంటున్నాడో నీవు తెలుసుకోవాలి. లోకానుసారమైన పోటీలకు నువ్వు వెళ్ళి వాటిలో నీ బలాన్ని ప్రదర్శించుకొని వాళ్ళు అంటే బయట వాళ్ళు ఇచ్చే మెప్పుని, లోకం ఇచ్చే మెప్పును నువ్వు పొందుతున్నావా, లేదంటే నీ శక్తి దేవుని కొరకు ఉపయోగించి దేవుని దగ్గర నుంచి వచ్చే మెప్పు నువ్వు ఉపయోగి నువ్వు పొందుకుంటున్నావో ఒకసారి పరిశీలన చేసుకుందాం. అయితే ఇక్కడ మనకు స్పష్టంగా చూసినట్లయితే ఒక చక్కటి మాట పౌలు మహాశయుడు ఇక్కడ రచించి ఉన్నాడు. అదేంటి అని అంటే, జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకము నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. చూడండి ప్రియులారా, నీ జ్ఞానం అంటే నీకున్న జ్ఞానం ఎంత ఉన్నప్పటికీ, నువ్వు ఎంత మహా జ్ఞానివైనా కూడా నీ జ్ఞానం దేవుని కొరకు ఉపయోగించలేదంటే, నీ జ్ఞానం దేవుని కొరకు ఉపయోగించడం అతిశయపడలేదంటే, ఆ జ్ఞా నువ్వు నీ ఎంత జ్ఞానం వంతుడు ఇంక ఈ ప్రపంచంలో లేదు అని నువ్వు విర్రవీగుతుంటే ఇది నీ కోసమే. ఏంటి అని అంటే, వెర్రి వారి చేతిలో నువ్వు ఓడిపోబోతున్నావు. అది నువ్వు గమనించాలి. నీ జ్ఞానం దేవుని కొరకు, దేవుని కార్యాల కొరకు, దేవుని వాక్యం కొరకు, ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం బోధించడం కోసం నీ జ్ఞానం ఉపయోగించ ఉపయోగించలేదంటే వెర్రివారి చేతుల్లో నువ్వు హేళన పొందుతావు. వెర్రివారు నిన్ను ఓడిస్తారు. ఇది నువ్వు ఎరిగి జీవించాలి. అయితే రెండవదిగా, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీన బలహీనమైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. నీ బలాన్ని చూసి నువ్వు అతిశయపడుతున్నావా? నాకే బలం ఎక్కువగా ఉంది, ఆ బలంతో నేను ఏదైనా చేస్తున్నానని విర్రవీగుతున్నావా? అయితే నీ బలం దేని కొరకు ఉపయోగపడాలి? ఒకవేళ దేవుని కొరకు నీ బలం ఉపయోగపడలేదు అని అంటే ఇక్కడ ధర్మశాస్త్రం మనకు చెప్తుంది ఏంట్రా అంటే, బలవంతుడిని బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనమైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అది నువ్వు ఈరోజు ఎరిగి జీవించాలి. ఇక్కడ మనం ఒకటి క్లియర్గా అంటే స్పష్టంగా ఒకటి అర్థం చేసుకోవాలి ప్రియులారా. అది ఏంటి అనంటే, దేవుని దృష్టికి తృణీకరింపబడిన వారు, ఎన్నిక లేని వారు మాత్రమే గొప్పవారు. అయితే మనం కాదంటే అట్లా అలా నేను అనలేదు. అయితే ఆయనకి ఇష్టమైన వారు, ఆయన ఏర్పరచుకున్న వారు ఎవరైనా ఉన్నారంటే ఎన్నికలైన వారు, తృణీకరింపబడ్డవారు. అది మనం ఎరిగి బతకాలి. అలాగే మన జ్ఞానాన్ని చూసే, మనం బలాన్ని చూసే మనం అతిశయపడకుండా దేవుని దగ్గరే మనం అతిశయపడినప్పుడు దేవుని ఆశీర్వాదం మన కుటుంబాల మీద, మన మీద నిండాలుగా అనుగ్రహించబడుతుంది. అయితే ఈరోజు మనం దానికి అంటే దేవుని యొక్క చిత్తానికి, దేవుడు మనకు మాకు బలం ఇచ్చినవాడు, దేవుడే మాకు జ్ఞానం ఇచ్చినవాడు అని చెప్పుకుంటూ క్రీస్తు యేసుని పోలి నడుచుకుంటున్నామా? ఒకసారి మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే ఆయన బలంతో పోల్చుకుంటే మన బలం ఒక బలం కాదు, ఆయన జ్ఞానంతో పోల్చుకుంటే మన జ్ఞానం ఒక జ్ఞానం కాదు ప్రియులారా. ఇక్కడ ఇంకొక వాక్యం మనం గమనించుకున్నట్లయితే అదే కొరింథీయులకు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయము ఇరవై ఐదో వచనం కనుక మనం గమనించుకున్నట్లయితే, దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము గలది, దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. అయితే వెర్రితనము అని అంటే మనం చూసుకున్నట్లయితే వెర్రితనం అంటే ఆయన వెర్రివాడని అర్థం కాదు. మీరు మళ్ళీ చాలామంది అదే అనుకుంటారు. అయితే వెర్రితనము అని అంటే మన మన మీద ఉన్న ప్రేమ అని నేను అంటాను. ఎందుకు అంటే మన మీద ప్రేమ ఆయనకి చాలా ఎక్కువగా ఉంటుంది ప్రియులారా. కాబట్టి దాన్ని వెర్రితనము అని నేను అంటాను. ఆ వెర్రితనమే మనుషుల జ్ఞానము కంటే బలమైనది. ఇంకా మన జ్ఞానం ఏ పాటిదో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అయితే దేవుని బలహీనత అంటే మన మీద ఉన్న ప్రేమ అని నేను ఇక్కడ అంటాను. మన మీద ఉన్న ప్రేమే దేవుని బలహీనత, మనమే దేవుని బల బలహీనత. మన వల్లే అపవాది దగ్గర దేవుడు తలదించుకోవాల్సిన పరిస్థితులు మనం తీసుకొస్తున్నాం. ఆయన బలహీనతే మనుషుల బలం కంటే బలమైనది ప్రియులారా. ఇది చాలామంది ఎరిగి జీవించాలి. ఆయన మన మనకు అనుగ్రహించిన స్వేచ్ఛని మనం ఎలాగ ఉపయోగించుకుంటున్నాము, ఆయన మనకు అనుగ్రహించిన జ్ఞానాన్ని మనం ఎలాగ ఉపయోగించుకుంటున్నాము, ఆయన మనకు అనుగ్రహించిన బలాన్ని మనం ఎలాగ అను ఉపయోగించుకుంటున్నాము. దేవుడు నీ జ్ఞానాన్ని జ్ఞానం లేని వారి చేత ఓడించబోతున్నాడు. నీ బలాన్ని బలహీనుల చేత ఓడించబోతున్నాడు. అది చాలామంది ఎరిగి జీవించాలి. మన క్రైస్తవ జీవితంలో దేవుడు మనకిచ్చినటువన్నీ కేవలం మనం దేవుని యందే అతిశయపడాలి. కానీ మన మనకున్న వస్తువులను చూసో, మనకున్న జ్ఞానాన్ని, బలాన్ని, ఇంకేదో చూసో, మన ఆస్తిని చూస్తూ వాటిని చూసి మనం రెచ్చిపోకూడదు, వేరే విర్రవీయకూడదు. దేవుని కృపలో మనందరం నడుస్తూ ఆయన మనకిచ్చిన ప్రతి ఒక్కదాన్ని మనం దేవుని కొరకే ఉపయోగించుకుంటూ ముందుకు కొనసాగిపోలాగన పరిశుద్ధాత్మ దేవుడు తన దివ్య సహాయాన్ని మనందరికీ అనుగ్రహించి కాపాడి బలపరచునుగాక. ఆమేన్.
ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వెయ్యి తరముల వరకు మేలును కనికరమును చూపించి దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడును అని అన్నవాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయన, ఈరోజు ధ్యానించుకున్న రీతిగా పిల్లలందరూ నా తండ్రి వాళ్ళు వాళ్ళు నీవు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టు బలాన్ని బట్టు అతిశయపడకుండా నా తండ్రి నీ ద్వారా అతిశయపడలాగున నీ శక్తి, నీ కృపని, విశ్వాసాన్ని వీళ్ళకి అనుగ్రహించమని, నీ తోడుని ప్రతి కుటుంబానికి ప్రతి బిడ్డను అనుగ్రహించమని. ఏ ఏ కుటుంబాలు ఏ ఏ కష్టాల్లో ఉన్నాయో నాకు తెలియదు నా తండ్రి, సమస్తం ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి, వాళ్ళ వాళ్ళ కష్టాలు తీర్చగలిగిన దేవుడు నా తండ్రి. ఆయన ప్రతి బిడ్డకి ప్రతి కుటుంబానికి నీవు తోడై ఉండి వాళ్ళని కడదాకా నడిపించమని, నీ శక్తిని అనుగ్రహించమని, ఈ క్రీస్తు పరిచర్య సేవని ఆశీర్వదించినందుకు నీ స్తుతులు స్తోత్రాన్ని చెల్లించుకుంటూ, అడగమచాటే ఉంటే దయచేయమని, అడక్క తప్పుగా అడుగుంటే నీ కృపలో మన్నించమని మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. అదేవిధంగా మీకు ఎటువంటి ప్రార్థన అవసరతలు ఉన్నా మాకు కమెంట్ రూపంలో అన్నా తెలియజేయండి, లేదంటే మా వాట్సాప్ నంబర్ మెన్షన్ చేసి ఉంటుంది, దాంట్లో అయినా మీరు మాకు కాల్స్ అండ్ మెసేజ్ చేసి మీ ప్రార్థన విన్నపములు మాకు తెలియజేయచ్చు. మేము ప్రభువు చెంత భారంగా ప్రార్థించి మీ ప్రతి ఒక్క అవసరతలకి జవాబు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏ ఏ టైం అయినా కూడా మేము మీకు అందుబాటులోనే ఉంటాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయవలసిందిగా మనవి. God bless you. Praise the Lord.